అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఈరోజు మనం ఈ వీడియోలో nalanda university గురించి తెలుసుకుందాం. అందరికి తెలిసిన విషయమే, కాకపోతే మొన్న మన ప్రధానమంత్రి గారు ప్రారంభించిన తర్వాత చాలామందిలో దీని గురించి తెలుసుకోవాలన్న ఉద్దేశం ఉంటుంది కాబట్టి దానికోసం చేస్తున్న వీడియో. అసలు nalanda university ఎక్కడుంది? బీహార్లో రాజ్గిరి అనే ఒక రాష్ట్రంలో nalanda అన్న ప్లేస్లో nalanda university ప్రస్తుతం ఉంది. మొత్తం 455 ఎకరాలు అనుకుంటాను, దాదాపుగా 450 ప్లస్ ఎకరాల్లో nalanda university ఉంటుంది. కేవలం పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులు మాత్రమే ఇస్తారు, అంటే పిహెచ్డీలు కానీ, అంటే రీసెర్చ్ అన్నది తన ముఖ్య ఉద్దేశం. ఒక్కసారి మనం వెనక్కి వెళ్తే అసలు nalanda యూనివర్సిటీని ప్రారంభించింది ఎవరంటే, మనం విక్రమాదిత్య గారి కాలంలో స్వర్ణయుగం ఉండేది భారతదేశంలో. ఇది 5వ శతాబ్దంలో విక్రమాదిత్య పరిపాలించినప్పుడు మొదటి స్వర్ణయుగం భారతదేశంలో. అంటే ఒకప్పుడు మనం సినిమాల్లో కానీ జనాలు చెప్తే కానీ వినేవాళ్ళు ఏంటంటే బంగారం కుప్పలుగా పోసి రాసులుగా పోసి జనాలకి ఇస్తుండేవారని కానీ, లేదా ధాన్యం గుట్టలు ఫ్రీగా అందరూ తీసుకెళ్తుండేవారు కానీ, దాటిని స్వర్ణయుగం అనేవారు. అది యాక్చువల్గా స్వర్ణయుగం అంటే ఇప్పుడు మన రాజకీయ నాయకులు వాళ్ళకి కావాల్సినట్టుగా స్వర్ణయుగం అని వాడుకుంటున్నారు. దాన్ని పక్కన పెడితే ఒరిజినల్గా స్వర్ణయుగం అంటే అది. విక్రమాదిత్య గారి అబ్బాయి కుమారగుప్త, తండ్రికి తగ్గ తనయుడు కుమారగుప్త తను స్థాపించినది nalanda university. అంటే అప్పుడు రాజ్యంలో ఉన్న ఈ నాలెడ్జ్ని వీటంతటిని ఎలాగైనా అందరికీ అందించాలి అని. అప్పట్లో ఏంటంటే బుద్ధిస్టులు ఎక్కువగా భారతదేశానికి వస్తుండేవారు. అలా బుద్ధిస్ట్ మాంక్స్ వాళ్ళు కూడా చదువుకుంటానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తే అన్ని దేశాల నుంచి nalanda యూనివర్సిటీకి వచ్చేవారు. అంటే మంగోలియా, చైనా, ఇంకా సింగపూర్, మలేషియా, అంటే అప్పట్లో ఏ ఏ రాజ్యాలు చుట్టుపక్కల ఉన్నాయో 5వ శతాబ్దంలో అన్ని రాజ్యాల నుంచి చదువుకోవడానికి భారతదేశం వస్తుండేవారు. nalanda యూనివర్సిటీలో చదువుకున్నారు. nalanda లో చదువుకున్నారంటే వాళ్ళు చాలా అంటే ప్రెస్టేజ్తో కూడుకున్న చదువులు వాళ్ళవి. అలా అక్కడ పెద్ద పెద్ద పేర్లు ఆచార్య నాగార్జున గారు, ఆర్యభట్ట గారు, వీళ్ళంతా అక్కడ ఉండి చదువుకొని అక్కడ పనిచేసి అంటే ఆ పిల్లల్ని తీర్చిదిద్దారు అని చరిత్రలో చాలా రకరకాలుగా వీటన్నిటి గురించి రాస్తూ ఉంటారు. అయితే మంచి మనకి నిత్యం అంతగా కనిపించదు కదా, కొంచెం మంచి చూడక ఓర్వలేని వాళ్ళు కూడా మనలో చాలామంది ఉంటారు కాబట్టి అప్పట్లో భారతదేశ సంపదను చూసి విపరీతంగా దండయాత్రలు చేస్తున్నారు. అలా చేస్తున్న కాలంలో ఒక స్లేవ్ డైనెస్టీ అని ఉండేది, అంటే బానిసలు పాలించేవారు చాలా సంవత్సరాల పాటు. ఈ బానిసలకు సంబంధించిన హైరార్కీలో భక్తియార్ ఖిల్జీ అని చెప్పి ఒక బానిసగాడు nalanda universityని కోపంతో కసితో తగలబెట్టేశాడు. ఆ లైబ్రరీని వాటిని తగలబెడితే దాదాపుగా, ఎందుకంటే అప్పట్లో అన్నీ ప్రతులు రకరకాలుగా పేపర్లో కానీ తాళపత్ర గ్రంథాల్లో కానీ రాసిపెట్టి ఉండేవారు కాబట్టి 3 నుంచి 6 నెలల పాటు లైబ్రరీ కాలింది అని చరిత్ర చెప్తుంటుంది. అంటే అది కాల్చడానికి అంత టైం పట్టింది. మనోడైనా సరే మొత్తం మీద ధ్వంసం చేస్తే కానీ వదలలేదు. అయితే పెద్దగా ఇప్పటికీ బయటకు వచ్చేవేం లేదు. అయితే చైనా యాత్రికుడు హుయన్ సాంగ్ అక్కడ చదువుకొని అక్కడ తను నేర్చుకున్నవి, తను చైనా వెళ్ళి చైనీస్లో అనువదించినవి తర్వాత కాలంలో చాలా రకాలుగా జనాలకి ఉపయోగపడ్డాయి. ముఖ్యంగా ఆయుర్వేదం ఇవన్నీ. నిజంగా చెప్పాలంటే ఒకప్పుడు ఆయుర్వేదంలో వాటిలో పిహెచ్డీలు రీసెర్చ్లు జరిగేవన్నీ nalanda universityలో జరిగేవి. అంత గొప్ప యూనివర్సిటీ ఇది. nalanda university తాలూకా చరిత్ర. ఆ తర్వాత కాలం గడిచిపోయింది, అందరన్నీ మర్చిపోయారు. బ్రిటిష్ వాళ్ళు చక్కగా మనల్ని పరిపాలించి మన మైండ్ సెట్ని మొత్తం ఇంగ్లీష్ మీడియం వైపు కానీ లేదా సూటు బూటు వేసుకుంటే మనిషి అన్న స్థాయిలో మనల్ని తీసుకొచ్చారు. ఇలా తీసుకొచ్చిన మంచి వాళ్ళు, గొప్ప వాళ్ళు ఇప్పటికీ భారతదేశంలో ఉన్నారు, ఉంటున్నారు. వాళ్ళ వల్ల దేశం ముందుకెళ్తుంది. అందులో ఒకరు అబ్దుల్ కలాం గారు. ఆయన రాష్ట్రపతిగా ఉన్నప్పుడు 2006లో ఆయన బీహార్ అసెంబ్లీని ఉద్దేశించి ప్రసంగించినప్పుడు nalanda university ప్రస్తావన తెచ్చారు. నిజంగా అంత గొప్ప యూనివర్సిటీ ఈరోజు మనకు ఉంటే అంత బాగుండేదని. అప్పుడు నితీష్ కుమార్ గారు ముఖ్యమంత్రిగా ఉండేవారు. ఆయనకి ఐడియా చాలా నచ్చింది. అందరూ ఒక్కసారి సరే మేము సహాయం చేయడానికి రెడీగా ఉన్నామని అన్నారు. అలాగే ఆయన అబ్దుల్ కలాం గారు సింగపూర్ ఏషియా కన్వెన్షన్ వాటికి వెళ్ళినప్పుడు సింగపూర్, మలేషియా వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే అందరికీ తెలుసు nalanda university గురించి. దాంతో భారత ప్రభుత్వం, అప్పుడున్న ప్రభుత్వం కూడా మన్మోహన్ సింగ్ గారు అనుకుంటా, 2010లో వాళ్ళు కూడా nalanda universityని మళ్ళీ ప్రారంభించండి అని ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. బీహార్ ప్రభుత్వం అప్పటి నితీష్ కుమార్ గారు 455 ఎకరాలు కేటాయించి మరలా 2010 నుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులు, పిహెచ్డి కోర్సులు ప్రారంభించడం మొదలుపెట్టారు. మొదట్లో కొంచెంగా ప్రారంభమైనది ఇప్పుడు మొత్తం యూనివర్సిటీ అంతా బిల్డ్ అవడమే కాకుండా మరలా ప్రపంచం నలుమూలల నుండి ఇక్కడ రీసెర్చ్లు చేయడానికి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదవడానికి అందరూ వచ్చే రకంగా యూనివర్సిటీ తయారైపోయింది. మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రమాణ స్వీకారం చేసిన తరువాత, అంటే ప్రమాణ స్వీకారం అంటే ముందుగా బాధ్యతలు తీసుకోవడానికి ముందే మొదటగా చేసిన పని కాశీ వెళ్ళి విశ్వేశ్వరునికి thanks చెప్పి తరువాత nalanda universityకి వెళ్ళి దాన్ని ప్రారంభించారు.
రాబోయే రోజుల్లో నాకు తెలిసి మరలా nalanda universityకి పూర్వ ప్రాభవం వచ్చి తీరుతుంది. ఎందుకంటే మరలా ఆ రీసెర్చ్లో వాటిలో ఖచ్చితంగా nalanda university ముందుకు వెళ్తున్నాడో ఎలాంటి డౌట్ లేదు. దీనికి ఇంకొక రీజన్ మనం చెప్పుకోవాలి ఏంటంటే, యూనివర్సిటీ మొత్తం ఇన్ని వందల ఎకరాల university carbon free, net zero. అంటే అక్కడ మీకు ఎలాంటి కార్బన్ ఫుట్ ప్రింట్ కూడా లేకుండా చేశారు. ఎలా? బివి దోషి గారిని చనిపోయారు. ఆయన ప్రారంభించిన ఆర్కిటెక్చర్ ఇది మొత్తం. ఆయన ఉన్న ఆర్కిటెక్చర్ని బాగా స్టడీ చేసి కొత్తగా ఎలాగ మనం నిర్మించాలి అన్నదాన్ని దాని రూపకర్త ఆయన చేసిన ఇది ఇప్పుడున్న nalanda university. ఆయన ఏం చేశారంటే, ఎలా మనం, ఎందుకంటే బీహార్ లాంటి బాగా వేడిగా ఉన్న ప్రదేశంలో nalanda university ఇన్ని వందల ఎకరాల్లో మెయింటైన్ అవ్వడానికి 70 నుంచి 80% ఎయిర్ కండిషన్లు కావాలి. ఏమని తెస్తారు? 70 నుంచి 80% ఎయిర్ కండిషన్ తెచ్చి అన్ని వందల ఎకరాల యూనివర్సిటీని ఎలా మెయింటైన్ చేస్తారు? అందుకని వాళ్ళు ఒక 3 మెయిన్ విషయాల మీద యూనివర్సిటీ మొత్తాన్ని నిర్మించారు. మొదటిగా ఏంటంటే ఎవాపరేటివ్ కూలింగ్ సిస్టమ్. ఇది మనకి కొత్త ఏం కాదు, మన కుండలు ఇవన్నీ వాటి మీదే పనిచేస్తాయి. ఎందుకంటే మనం నీరు పోస్తే వేపర్ వేడి నీరు ఎలా అయితే పైకి వెళ్ళాలనుకుంటుందో దాన్ని కండెన్స్ చేసి చల్లగా ఎలా మారుస్తారు అన్నది. దీనిలో చాలా సైన్స్ ఉంటుంది. కాకపోతే సింపుల్గా చెప్పాలనుకుంటే మన కుండని ఒక ఉదాహరణగా తీసుకొని దాని ద్వారా మనకి నీరు చల్లగా వేసవికాలంలో ఎలా ఉంటాయో దాన్ని మొట్టమొదట వాడి మొత్తం ఎయిర్ కండిషన్ అవసరం లేకుండా చేశారు. రెండోది బయోఫ్యూయల్స్ మాత్రమే వాడారు. ఏ రకమైన మన మిగతా ఫ్యూయల్ బర్న్ చేయడం లాంటి లేకుండా బయోఫ్యూయల్స్ వాడి ఎనర్జీ వాడడం జరిగింది. ఇక మూడో విషయం ఏంటంటే ఎనర్జీ కోసం ఏ రకమైన స్టోరేజ్ ఇవి కాకుండా లోకల్ మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో, అంటే కోడ్ల ద్వారా వచ్చే ఇది కానీ లేదా ధాన్యం ద్వారా వచ్చే పొట్టు కానీ, వీటి నుండి ఎనర్జీ మొత్తం బిల్డ్ అవుతూ ఉంటుంది. అందుకే మీకు వందల ఎకరాల్లో వాటర్ బాడీస్ అన్నీ బిల్డ్ చేయడం జరిగింది. అందుకే మీరు చూస్తే nalanda universityలో మీకు ఆ పెద్ద పెద్ద స్తూపాల్లాగా ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. వీటన్నిటి ముఖ్య ఉద్దేశం ఈ మూడు రకాలుగా ఎనర్జీని ప్రొడ్యూస్ చేయడం, అలాగే ఆ వాతావరణంలో వేడిని తగ్గించి కూల్గా యూనివర్సిటీని మెయింటైన్ చేయడం అన్నది ముఖ్య ఉద్దేశం. అందుకే మీకు ఏ రకమైన కార్బన్ ఫుట్ ప్రింట్ కనిపించని యూనివర్సిటీ నాకు తెలిసి భారతదేశ చరిత్రలో లేదా ప్రపంచ చరిత్రలో కూడా అయి ఉండొచ్చు, ఖచ్చితంగా నాకు తెలియదు, నేను కన్ఫర్మ్ చేసుకుంటా. కానీ మొట్టమొదటి యూనివర్సిటీ nalanda university.
ఇలాంటి యూనివర్సిటీ రాబోయే రోజుల్లో ఇంకెన్నో వండర్లు చేయాలని, ఎంతో మంచి మంచి గొప్ప వాళ్ళని ప్రొడ్యూస్ చేసి దేశాన్ని ప్రపంచాన్ని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.